నమస్కారం అండి. ఈరోజు సుబాబుల్ రైతులకి అదేవిధంగా ప్రతి రైతాంగానికి కూడా పండించిన పంటకి మద్దతు ధర ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుతుందండి. ముఖ్యంగా సుబాబుల్ రైతుల కష్టాలు అయితే వర్ణనాతీతం. ముఖ్యంగా గుంటూరు, కృష్ణా, అదేవిధంగా ఒంగోలు ప్రాంతాల్లో ఎక్కువగా పండే ఈ సుబాబుల్ పంట నిజంగా రోజు రోజుకు కూడా దిగజారిపోతున్నారు రైతుల కష్టాలైతే. మరి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 3000, 4000 టన్నుకి ఇచ్చిన రోజులు ఉన్నాయి. మరి ఆ రోజుల్లోనే ఇక్కడ నాయకులు, ముఖ్యంగా ఇక్కడ లోకల్ ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే అయిన జగన్మోహన్ రావు గారు పాదయాత్రలు చేసి మేము అధికారంలోకి వచ్చాక 5000 ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. అదేవిధంగా గెలిచాక మరి అసెంబ్లీలో కూడా చాలా స్పీచెస్ కూడా ఆర్భాటంగా స్పీచెస్ ఇవ్వటం కానీ హడావుడిగా ఒక కమిటీ కూడా వేయటం జరిగింది. ఆ కమిటీ ఇప్పటివరకు ఒక మీటింగ్ కూడా పెట్టిన పాపాన పోలేదండి. ఇంతవరకు రైతుల కష్టాలు ఏ విధంగా ఉన్నాయి, పంట ఏ విధంగా వస్తుంది, మార్కెట్ యార్డ్లో ఎంత ఇది వే బ్రిడ్జ్లో ఎలా ఉంది, వాటి పరిస్థితి ఏంటి, వాళ్ళ కష్టాలు ఏంటి, గతంలో ఎంత మద్దతు ధర ఉంది, ఇప్పుడేంటి వాళ్ళ పరిస్థితి అనేది కనీసం ఒక్క నాయకుడు కూడా తిరిగి చూడట్లేదు సుబాబుల రైతుల వైపు. మరి ఈరోజు చూస్తే టన్నుకి 1000 రూపాయలు కూడా రావట్లేదండి. మరి వేములపల్లి లాంటి చిన్న చిన్న పల్లెటూర్లు అయితే మొన్న ఒక రైతు చెప్పుకున్నాక 700 కూడా ఇవ్వట్లేదండి. కాబట్టి వాళ్ళ వైపు చూడండి ఒకసారి ఎమ్మెల్యే గారు, మీరు వాళ్ళ కష్టాలు వినండి. గతంలో మీరు ఏదైతే హామీ ఇచ్చారో 5000 రూపాయలు, అది తప్పకుండా అమలు పరిచేటట్లు మీరు తప్పకుండా కృషి చేయాలి. అదేవిధంగా మరి మిగతా పంటలన్నీ చూస్తే మొన్న అకాల వర్షాలు కానీ, వరదలు కానీ, మరి మొన్న తుఫాను వల్ల కానీ నష్టపోయిన రైతులు చాలా దీనస్థితిలో ఉన్నారు. వాళ్ళ వైపు కనీసం మీరు పరిశీలించట్లేదు. గ్రామానికి అధికారులు కూడా వచ్చి నమోదు చేసుకోవట్లేదు. తప్పకుండా మీరు అధికారులను పంపించి పంట నష్టాన్ని నమోదు చేసుకోండి. ఒక ఎమ్మెల్యేగా మీరు కూడా తప్పకుండా రైతుల పక్షాన్ని నిలబడి వాళ్ళకి గత సంవత్సరంలో జరిగిన పంట నష్ట పరిహారమే ఇంతవరకు ఇవ్వలేదు. గత సంవత్సరం అదేవిధంగా ఇప్పుడు పంట నష్టం నమోదు కూడా చేసుకోవాలని తప్పకుండా మరి రైతుల కష్టాలను మీరు విని ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదే.